Hello friends, welcome to our channel maata muchata.
Serial నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. చందు త్రినయని సీరియల్లో నటించాడు. చందుకు ముందు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. 2015లో నటుడు చందు శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం ఆయన రాధమ్మ కూతురు కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్నాడు. రీసెంట్గానే త్రినయని సీరియల్ నటి పవిత్ర రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. 6 ఏళ్లకు చందు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. చందు ఆమె మృతిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చందు ఆత్మహత్యకు గల కారణాలపై విచారణ చేస్తున్నారు.
Trinayani సీరియల్లో నటించే నటుడు చందు ఆత్మహత్యతో రెండు కుటుంబాల్లో విషాదం నింపింది. వారి కుటుంబం గురించి అన్ని వివరాలు బయటపడ్డాయి. నటుడు చందుకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. ఓ కుమారుడు, కుమార్తె. ముచ్చటైన ఈ ఫ్యామిలీ ఎంత బాగుందో. ప్రస్తుతం నటుడు చందు పెళ్లి ఫోటోలు అలాగే ఫ్యామిలీ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.